హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే నేను అంటే ఖాళీ టైంలో చేసుకున్న పనులన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను ఈ వీడియోలో అయితే. అలాగే నా నుండి మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి వీడియోనైతే. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అన్నది మరొకరికి షేర్ అవుతుంది. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఇక్కడ నేనైతే గోంగూరని గుంజేసి వేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక టవల్ అయితే తీసుకుని ఒక మంచి క్లాత్ అయితే తీసుకుని దీని మీద అయితే ఎండబెడుతున్నాను. అంటే తేమ లేకుండా ఉంటే గోంగూర అనేది పచ్చడి చేసుకున్నా కూర వండుకున్నా కూడా చక్కగా స్మెల్ రాకుండా ఉంటుందని అయితే నేను ఎప్పుడూ కూడా గోంగూరని ఇలాగే ఫ్రెష్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ముందైతే ఆకులు మొత్తము గిల్లేస్తాం కదా, గిల్లిన తర్వాత చక్కగా ఇలా వాటర్లో వేసేసి చక్కగా వాటర్ మొత్తము పోయేలాగా వాటర్ లేకుండా ఒక టవల్ పైన ఆరబెట్టుకున్నాము అంటే పొడి పొడిగా అయిపోతుంది కదా ఆకు మొత్తము కూడా. అప్పుడైతే ఎలాంటి వాటికి వాడుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది గోంగూర అయితే. ఒక మధ్య తరగతి ఇల్లాలిగా నాలో ఉన్న కొన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను ఈ వీడియోలో అయితే. నా మధ్య తరగతి ఇల్లాలిగా అంటే నేను ఒక డబ్బు విషయమైనా కానివ్వండి, లేదా ఆరోగ్యం విషయమైనా కానివ్వండి, లేదా ఇంకా ఏవైనా సరే మీతో అన్నీ కూడా నేను షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను ఈ వీడియోలో అయితే. చివరి వరకు చూడండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఒక మధ్య తరగతి ఇల్లాలిగా నా ఆలోచనల్ని కూడా మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ముందైతే మనం ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాము. ఎందుకంటే మనకి కావాల్సింది ముందు ఆరోగ్యమే కదండి. మనం ఎలాంటి ఫుడ్ తిన్నా కూడా మనం మంచి ఫుడ్ అనేది మనం తీసుకుంటే మన బాడీకి అన్నది మనం సరిపోయే ఫుడ్ అంటే సరిపడే ఫుడ్ తీసుకుంటే కనుక మనం చాలా ఆరోగ్యంగా ఉంటాము. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ వై వయసుతో సంబంధం లేకుండా అంటే చిన్న పిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు కూడా ట్యాబ్లెట్స్, హాస్పిటల్స్ చుట్టూ తిరగాల్సి వస్తుంది కదా. అలాంటిది నేను మధ్యతరగతి ఇల్లాలుగా మన చుట్టుప్రక్కలకి కూడా అనారోగ్యాన్ని రానివ్వకుండా ఎలా కాపాడుకుంటానో కూడా మీకు ఈరోజు చెప్తాను ఈ వీడియోలో అయితే. నేను చాలా వరకు కూడా ఎంత బాగోకపోయినా కూడా ట్యాబ్లెట్స్ అన్నవి అస్సలు వాడనండి. ఎందుకంటే ట్యాబ్లెట్స్ వాడితే కనుక మనకి అవే అలవాటు అయిపోయినట్టుగా ఉంటాయి. అంటే మనము ఏమైనా తలనొప్పిగా ఉన్నా కానివ్వండి, లేదా ఏమైనా జలుబు చే జలుబు చేస్తే మాత్రం ట్యాబ్లెట్ వాడతాను. ఇంకా మిగతా ఎలాంటి అనారోగ్యం బాగోలేకపోయినా కూడా నేనైతే అస్సలు ట్యాబ్లెట్స్ అన్నవి అలాంటివి అస్సలు వాడను. ఇంకా ఏ ఎలా అంటే మనకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా నేనైతే ట్యాబ్లెట్స్ కానివ్వండి, ఇంజెక్షన్స్ కానివ్వండి అస్సలు వేసుకోను. అలాని అందరినీ వెళ్ళొద్దు హాస్పిటల్స్కి చూయించుకోవద్దు అని అయితే నేను చెప్పనండి. ఒక్కొక్కరి ఆరోగ్యం ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. నా ఆరోగ్యం గురించి నేను ఇక్కడ చెప్తున్నాను. వీలైనంత వరకు మార్చుకోవడానికి ట్రై చేద్దాం అందరము కూడాను. మీ నుండి ఏమైనా సలహాలు ఇవ్వాలి అనుకుంటే నాకైతే ఒక చిన్న కామెంట్ చేయండి, నేను కూడా మార్చుకుంటాను నాలో ఏమైనా తప్పులు గమనిస్తే.
ఎవరైనా మన చుట్టూ ఉంటున్నారు లేదా మన దగ్గరికి వస్తున్నారు అంటే మన దగ్గర డబ్బు ఉన్నంత కాలము, అలాగే మన దగ్గర ఆరోగ్యం ఉన్నంత కాలమే వస్తూ ఉంటారండి. మన దగ్గర డబ్బు అలాగే ఆరోగ్యం ఈ రెండిటిలో ఏ ఒక్కటి లేకపోయినా సరే మన దగ్గరికి ఒక్కరు కూడా రారు. ఇప్పుడున్న ప్రజెంట్ కాలంని బట్టి ఇది మాత్రం మనందరము కూడా గుర్తుంచుకుని అయితే బ్రతకాలి. చెప్పాను కదా, నేనైతే ఒక్క ట్యాబ్లెట్ వాడను. అలాంటిది నాకు జ్వరం కానీ ఇలాంటివి ఏవి కూడా అసలు రావు. ఒకవేళ వచ్చినా కూడా ఒక ట్యాబ్లెట్ వేసుకున్నా ఎప్పుడైనా సరే నాకు ఒక వన్ ఇయర్లో ఒక్కసారైనా వస్తుందో లేదో కూడా తెలియదు. ఇంకా అలా అయితే ఉంటాను. అదంతా కూడా మేము తినే ఫుడ్ వల్ల ఏమో కానీ నాకు కూడా తెలియదు. నేనైతే ఫుడ్ వల్ల అలాగే నేను తీసుకునే కొంచెం కేర్ వల్ల అని అయితే అనుకుంటూ ఉంటాను. నేనైతే ఎక్కువగా జంక్ ఫుడ్ అయితే మేము బయట నుండి అస్సలు తినమండి. ఎందుకంటే ఇంట్లోనే చేసుకుంటాము. మనం ఏది తినాలి అనుకున్నా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటాము వెంటనే. రెస్టారెంట్లకి వెళ్ళడము, అలాగే ఫుడ్ ఎక్కువగా బయట నుండి తెప్పించుకోవడం ఇలాంటివన్నీ కూడా చాలా వరకు స్కిప్ చేస్తూ ఉంటాము. చాలా రేయర్గా తెప్పించుకుంటూ ఉంటామండి. అంటే ఎప్పుడైనా ఒక్కసారి మా వారు కానీ ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే తెప్పించుకుంటాను. మిగతా టైంలో మేము పిల్లలకైనా నేను కానివ్వండి, మా వారైనా కానివ్వండి, ఎవరమైనా సరే ఇంట్లో చేసుకున్న ఫుడ్డే ఎక్కువగా తింటూ ఉంటాము. ఈరోజు బిర్యానీ తినాలి అనిపించింది అంటే ఈరోజు ఖచ్చితంగా బిర్యానీ అయితే ఇంట్లో వేసేసుకుంటాము. ఇంకా ఏమైనా సరే ఇలా స్వీట్ తినాలి అనిపించినా కూడా ఎక్కువగా ఇంట్లోనే వేసుకోవడానికి, అంటే ఇంట్లోనే చేసుకుని తినడానికి అయితే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాము మేమందరము కూడాను. ఒకవేళ మాకైతే అందుకే ఒకవేళ అనారోగ్యం అలాంటివి ఏమీ మా దరిదాపుల్లో కూడా ఉండకుండా లే ఉండట్లేదేమో. నేనైతే చాలా వరకు ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అలాంటివి అయితే నా బాడీకి ఏవి చేయించుకోను, అలాగే తీసుకోను కూడా. ఎందుకంటే నాకు అలాంటివి అంటే మనకి అలవాటు అయిపోతాయేమో అన్న ఒక చిన్న ఊహతో అయితే నేనైతే అస్సలు వేసుకోను. కొంతమంది అంటారు చిన్నప్పటి నుండి అలవాటు అయిపోతూ ఉంటాయి అంటే ఇప్పుడు కొంతమందికి అనారోగ్యం వల్ల ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సి వస్తూనే ఉంటుంది, అలాంటి వాళ్ళు ఏం చేయమక్క అని అయితే అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళది ఏం ప్రాబ్లం లేదండి, ఎందుకంటే వాళ్ళకి హెల్త్ బాగోదు కాబట్టి వేసుకుంటూ ఉంటారు. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే మనం హెల్త్ బాగున్నా బాగోకపోయినా మనకి శక్తి అంటే తట్టుకునే శక్తి ఉంది అనుకుంటే కనుక మనం ట్యాబ్లెట్స్ కానివ్వండి, ఇంజెక్షన్స్ కానివ్వండి అసలు వేసుకోవద్దు. ఒక మధ్యతరగతి ఇల్లాలిగా నా సీక్రెట్ అయితే చూశారు కదా, ఆరోగ్యం సీక్రెట్. ఇంకా నెక్స్ట్ అయితే డబ్బు గురించి చెప్తాను మీ అందరికీ కూడా. నేను మనీని ఎలా సేవ్ చేస్తానో కూడా నేనైతే ఒక నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ వీడియోలో మీకు లెంత్ సరిపోదు, అందుకే ఇంకా డబ్బు వీడియోని అయితే స్కిప్ చేస్తున్నాను. నేను మనీని ఎలా సేవ్ చేస్తాను అన్నదైతే నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ ఏవి ఉన్నా లేకపోయినా కూడా మనశ్శాంతి అన్నది ఫస్ట్ కావాలండి మనిషికి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే పగపట్టిన పాము అయినా సరే వదలదంట. అలానే మనుషులతో కానివ్వండి ఎవరితో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఎవరిని ఏమి మనం ఏమి అనకుండా ఎవరు కూడా అంటే మనం ఎవరిని ఏమీ అనకుండా ఉంటే మనం మనల్ని ఎదుటి వాళ్ళు కూడా ఏమీ అనరు కదా. మనం అలా ఎవరిని కూడా ఏమీ అనకుండా ఉండాలి. ఎవరైనా మనల్ని ఎదురు ఏమైనా అనుకుంటూ ఉంటే వాళ్ళ పాపం వాళ్ళదే అని మాత్రం వదిలేసేయండి. మనం ముందు మనశ్శాంతిగా ఉండటానికి చాలా వరకు ట్రై చేయండి. ఈ రోజుల్లో అలాంటి మనశ్శాంతి లేకుండా పోతుందిలేండి. ఎవరు ఎలా ఉన్నా మనకు అనవసరం. మన బాధ్యత అంటే మన ఫ్యామిలీ, మన పిల్లలు, మన మన ఫ్యామిలీ, మన సర్కిల్ ఎలా ఉంది అన్నది మనం ఆలోచించాలి. కానీ బయట వాళ్ళ గురించి ఎవరి గురించి కూడా మనం కొంచెం కూడా ఆలోచించకుండా మన ఫ్యామిలీ గురించి మనం ఆలోచించి బతుకుదాము. అలాగే ఒక మధ్యతరగతి ఇల్లాలుగా నా ఆలోచనలు ఎలా ఉంటాయో మీతో షేర్ చేసుకుంటాను అని అయితే చెప్పాను కదా. నా ఆలోచనలు ఎలా ఉంటాయంటే మనం రూపాయి పాడు చేసినా కూడా తిరిగి రావు అని అయితే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఒక రూపాయి కావాలన్నా కూడా అంటే ఒక వెయ్యి రూపాయలు మన ఫోన్పేలో ఉన్నాయి అనుకోండి, ఒక వన్ రూపీ కావాలని నేను ఫోన్ చేసి వేరే వాళ్ళని అడిగాను అనుకోండి, వేరే వాళ్ళు నన్ను అడిగారు అనుకోండి, ఆ వన్ రూపీ నేను సెండ్ చేశాను. నెక్స్ట్ టైం నాకు అంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నాకు ఒక కాల్ వచ్చింది, నాకు వెయ్యి రూపాయలు పంపించండి మీరు ఇవ్వాలి కదా అని అయితే నాకు ఆ వెయ్యి రూపాయలకి ఒక వన్ రూపీ తగ్గిపోయింది. అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉన్నాయి నా దగ్గర. వాళ్ళైతే వెయ్యి రూపాయలు అడుగుతున్నారు కదా, కానీ ఇప్పుడు ఆ రూపాయే నాకు అవసరం వచ్చింది. అర్థమైందా నేను చెప్పింది? ఇలా మనకి ఏ టైంలో ఏం అవసరం ఉంటుందో ఎవ్వరికీ తెలీదు. ప్రతి ఒక్క రూపాయిని కూడా జాగ్రత్తగా పొదుపు చేసుకోండి ఇప్పటి నుండే. నేను మంత్లీ ఎంత సేవ్ చేస్తాను అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. నా వీడియోస్ అన్నవి మీకు ఎంతో కొంత ఉపయోగపడతాయి అని అనుకుంటున్నాను. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానివ్వండి, అలాగే కొంచెం ఇంటి దగ్గర ఉండి ఆడవాళ్ళు నా వీడియోస్ చూస్తూ ఉంటే బద్ధకం లేకుండా ఎలాంటి పనులు చేసుకుంటూ ఉంటే మనకి టైం అన్నది తెలియకుండా మనం ఎలాంటి పనులు చేసుకోవచ్చు అన్నది కూడా చాలా వరకు ఈ వీడియోస్లో అయితే మీకు తెలుస్తూనే ఉంటుంది. అందుకే నా ఛానల్లో చాలా వీడియోస్ వరకు వైరల్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే నేను చేసుకునే పనులైనా సరే కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉండేలాగానే చెప్తాను. ఏ పని ఎలాంటి టైంలో చేసుకుంటే కనుక మనకి త్వరగా పని అయిపోతుంది అన్న అలాంటి కొంచెం నాలెడ్జ్ లాగా కూడా మాట్లాడుతూ ఉంటాను. కాబట్టి మీ అందరికీ కూడా నా వీడియోస్ నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. ఇక్కడైతే వీడియో విషయానికి వస్తే నేను ఇక్కడ రెండు డ్రెస్సులు అయితే ఇస్త్రీ చేసుకుందాము అని అయితే ఇక్కడ ఒక రెండు డ్రెస్సులను కలిపి ఇస్త్రీ అయితే చేసుకుందామని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇవైతే మొన్న నేను మీకు ముందు వీడియోలో చూపించాను కదా, ఇదైతే పెళ్లి రోజుకి తీసుకున్నాను అని అయితే ఈ డ్రెస్సు, అలాగే అంతకుముందు ఒక వీడియోలో చూపించాను ఎల్లో కలర్ డ్రెస్సు, అవి రెండు కూడా నాకు మా అమ్మ అయితే కొనిపెట్టింది. మా అమ్మ వాళ్ళ ఇంటికి మొన్న అయితే వేసవికాలం సెలవుల్లో వెళ్ళాను కదా, ఆ టైంలో మా అమ్మ అయితే నాకు కొనిపెట్టింది. ఈ డ్రెస్సుల కాస్ట్ ఎంత ఉంటుందంటే రెండు డ్రెస్సులు కలిపి పదిహేడు వందలు పద్దెనిమిది వందలు తీసుకున్నారు. నాకు కూడా అంతగా అయితే ఐడియా లేదు. ఇంకా ఈ డ్రెస్సులు అయితే నేను ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు లేదా బైక్ జర్నీస్ చేసేటప్పుడు ఈ డ్రెస్సులు అయితే కంఫర్ట్గా ఉంటాయి అని అయితే నాకు అనిపించింది. ఇంకా అవైతే వాడకుండా నేనైతే ఇలా ఇస్త్రీ చేసుకుని బీరువాలో పెట్టుకుందాము అని అయితే అనుకున్నాను. ఇవి ఇస్త్రీకి ఇవ్వచ్చు కదా అని మీరు అనుకుంటున్నారా? చెప్తున్నాను కదా నా ఆలోచనలు ఎలా ఉంటాయంటే, నేను వేరే వాళ్ళకి ఇస్త్రీకి ఇస్తే మనం వాళ్ళకి మనీ ఇవ్వాలి. అదే మనం మీరు అనుకోవచ్చు ఇక్కడ కరెంటు బిల్లు కాలుతుంది కదా, ఇంకా వాళ్ళకి ఇచ్చినా ఒకటే మనం చేసుకున్నా ఒకటే కదా అని అనుకోవచ్చు. కరెంట్ బిల్ అంటారా, అన్నిటితో కట్టవచ్చు. ఇలా వేరే సప్ అంటే సపరేట్గా మళ్ళీ వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలంటే అస్సలు ప్రాణం ఒప్పదండి ఇలా మధ్యతరగతి వాళ్ళకి మాత్రమును. ఒక టాప్కు వచ్చి ఒక ట్వంటీ రూపీసో ఫిఫ్టీన్ రూపీసో తీసుకుంటారు. ఇవన్నీ అవసరమా, మొత్తము కలిపి ఒక ఫిఫ్టీ రూపీస్ అవుతాయేమో ఇస్త్రీకి మొత్తానికి ఈ ఒక్క డ్రెస్కి అనిపించింది. నేనైతే ఒక మధ్యతరగతి ఇల్లాలుగా అయితే ఇలాగే ఆలోచిస్తానండి. అవి ఎంతైనా అవనివ్వండి, నా చేత్తో వేరే వాళ్ళకి డబ్బులు అంటే మనం యూజ్ చేసుకోకుండా చక్కగా ఆ మనీని మనం సేవ్ చేసుకోవచ్చు కదా అని అయితే అనుకుంటూ ఉంటాను. నా సేవింగ్ విషయానికి వస్తే నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటానులేండి మీకు మీతో. నేను ఒక ముందు వీడియోస్లో కొన్ని వీడియోస్లో కూడా చెప్పాను, నేను నా ఖర్చులు ఎలా తగ్గించుకుంటానో ఒక మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్గా అన్నది. ఆ వీడియో కనుక ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను లింక్, తప్పకుండా చూసేయండి. ఈ డ్రెస్సులు కూడా మా అమ్మ కొనిపెట్టిందని ఎందుకు మీకు చెప్తున్నానో తెలుసా? నేనైతే డ్రెస్సులు అలాంటివి కూడా ఎక్కువగా ఎప్పుడూ తీసుకోనండి. నార్మల్గా ఆన్లైన్లో కానివ్వండి, అలా ఎక్కువగా బయట కూడా ఎక్కడ తీసుకోను నేనైతే. మా అమ్మగారు కానివ్వండి, ఎవరైనా అంటే మా అమ్మ కానివ్వండి, మా హస్బెండ్ కానివ్వండి, ఇంకా కావాలి ఇప్పిస్తాను అంటే కొనిపెడతాను తీసుకో నువ్వు అని బలవంతంగా పట్టుపడితే తప్ప నా అంతటే నేను ఇలా కొనుక్కుంటాను అని కూడా అడగను. ఇక్కడ అంటే అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు రెండు డ్రెస్సులు కొనిపెడతానమ్మా తీసుకుంటావా అని అడిగింది. నాకు వద్దమ్మా అన్నాను ఫస్ట్ అయితే. తర్వాత అయితే నేను ఒక వెయ్యి రూపాయలు ఇస్తాను అలా అయితే తీసుకో అని అయితే అంది. సరే డబ్బులుగా ఎందుకు, డబ్బులుగా అయినా వాడేస్తూ ఉంటాం కదా, సరే డ్రెస్సులే కొనిపెట్టమ్మా నువ్వు కొనిపెట్టినట్టుగా ఉంటుంది కదా అని అయితే అనుకున్నాను. ఇంకా అనుకునేసరికి సరే అమ్మ అని అయితే అమ్మని తీసుకెళ్ళాను. ఇంకా అమ్మ కూడా తీసుకెళ్ళింది నన్ను. తీసుకువెళ్తే ఇంకా ఇద్దరము కూడా ఈ డ్రెస్సులు అయితే సెలెక్ట్ చేసుకున్నాము. తర్వాత ఇంకా రేట్ చూసేసరికి పదిహేడు వందలు పద్దెనిమిది వందలు అయితే చెప్పారు. ఇంకా అమ్మ సరే రెండు ఇచ్చేసేయండి అని అయితే అంది. మా అమ్మ కొనిపెట్టింది కదా, ఇంకా మా అమ్మ ఇంకా మా అమ్మాయి డబ్బులు అయితే ఇచ్చేసింది. చూసారా, ఇక్కడ ఆలోచించండి మీరే ఒకసారి. అంటే నేను నా డబ్బులతో అయితే ఏమీ కొనుక్కోలేదండి. నేను ఇలాగే సేవ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను, మా వారు కానివ్వండి, నాకు కానివ్వండి, మా పిల్లలకి కానివ్వండి, బట్టలు ఏ టైంలో తీసుకుంటాము అన్నది కూడా నేను అదంతా మీకు క్లియర్గానే చెప్పాను. మా వారికైతే నాకైతే బర్త్డేస్కి కానివ్వండి, పెళ్లి రోజుకి అలాంటి టైంలో మాత్రమే, ఇంపార్టెంట్ డేస్లో మాత్రమే బట్టలు అనేవి తీసుకుంటూ ఉంటాము. పిల్లల విషయానికి వస్తే వాళ్ళకి డైలీ వేర్కి అయితే ఎప్పుడైనా తీసుకుంటాం. కానీ ఒకవేళ ఒక వెయ్యి రూపాయలు పెట్టి చెరొక జత తీసుకోవాలి అనుకుంటే కనుక అది ఏదైనా మంచి సెలబ్రేషన్స్ అంటే పెళ్ళిళ్ళు లేదా పెళ్ళిళ్ళకి అలాంటి వాటికి కూడా ఎప్పుడూ తీసుకోలేదు ఇంతవరకు. ఒక అంటే మనం ఏమంటారంటే బర్త్డేస్కి ఇంకా కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి కదా మన లైఫ్లో, అలాంటి వాటికైతే ఖచ్చితంగా తీసుకుంటాము. అంటే మనం చేసినా చేయకపోయినా వాళ్ళనైతే డిసప్పాయింట్ చేయకూడదు కదా, వాళ్ళనైతే ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలి అన్న ఉద్దేశంలో మేమైతే ఉంటూ ఉంటాము. ఇక్కడైతే నేను సరుకులు అయితే రాస్తూ ఉన్నాను. ఏమి ఇంట్లో అయితే సరుకులు కూడా నిండుగా ఉన్నాయి, ఇంకా అవి తెచ్చుకుందాము అంటే మనకి మనీ చేతిలో ఉన్నప్పుడు మాత్రమే తెచ్చుకుందాము అని అయితే ఇంకా సరుకులు అయితే రాసి ఒక బుక్లో అయితే రాసి పెట్టుకుంటాను. మనకి అంటే మన చేతిలో మనీ ఉన్నప్పుడు మాత్రమే నేనైతే వెళ్ళి తెచ్చుకుంటాను. నేనే వెళ్ళి తెచ్చుకుంటానండి. మా వారిని తీసుకుని కూడా వెళ్ళి అంటే నేను కూడా వెళ్ళి తెచ్చుకుంటాను. ఎందుకంటే నేను వెళ్తే బిల్ అనేది ఒక రెండు వేలే అవుతుంది, అదే మా వారు వెళ్తే రెండు వేలన్నర అవుతుంది. ఎందుకంటే ఎక్స్ట్రాగా ఎక్కువగా తీసేసుకుంటూ ఉంటారు. చాలామంది అంటూ ఉంటారు కదా, మన హస్బెండ్ వెళ్తే ఎక్కువగా అంటే మనల్ని ఆడవాళ్ళని ఆపేస్తూ ఉంటారు, కొనొద్దు కొనొద్దు అని. నేను అలా మా ఇద్దరిలో అయితే రివర్స్ అండి. మా వారు ఏమైనా తీసుకుంటూ ఉంటే అవి వద్దు లేదా చిన్నవి తీసుకోండి ఇలా అయితే మాట్లాడుతూ ఉంటాను. అందుకే ఎప్పుడు సరుకులు తీసుకున్నా కూడా నేనే వెళ్తాను, లేదా చీటీలో రాసి అయితే ఇచ్చి పంపిస్తాను. ఇచ్చేటప్పుడు ముందే చెప్తాను, ఇవి మాత్రమే కావాలి, ఇవి మాత్రమే తీసుకురా, లేదంటే ఇంకా ఏమి ఎక్స్ట్రాగా తీసుకురాకు అని అయితే చెప్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే సరుకులు మొత్తము కూడా నేను నాకు గుర్తొచ్చినవి మొత్తము కూడా రాస్తూ ఉన్నాను. నాకు ఇప్పటికైతే కొన్నే గుర్తొచ్చాయి, ఇంకా చాలానే ఉన్నాయి. అంటే ఇంకా నెక్స్ట్ డే ఇంకా కొన్ని రోజుల తర్వాత తెప్పించుకుందాము, ఒక వన్ వీక్ తర్వాతనైతే ముందు నుండే రాస్తూ ఉన్నాను. నేనైతే ఇలాగే ఆలోచిస్తాను, ఎందుకంటే సరుకులన్నీ కూడా మనకి ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి గుర్తు వస్తూ ఉంటాయి కదా. అలా మనం వంట చేసుకునే దగ్గర ఎక్కడో ఒక చోట బుక్ అయితే పెట్టేసుకుని పెట్టుకున్నామంటే మనకి గుర్తొచ్చినప్పుడల్లా ఆ వస్తువును మనం రాసుకోవచ్చు. ఒక వన్ వీక్ అయితే చూసిన తర్వాత నేను వస్తువులన్నీ క్యాలిక్యులేట్ చేస్తాను. అంటే అన్నీ వచ్చాయా లేదా అన్నది మొత్తము కూడా ఒకసారి చూసుకుంటాను. అన్నీ వచ్చేస్తాయి, ఎందుకంటే నాకు ఆ టైంలో నాకు ఉండవు కదా. అంటే ఇప్పుడు కర్రీ చేస్తున్నాను అనుకోండి, పసుపు లేదు అంటే ఆ పసుపుని నేను అక్కడ లిస్ట్లో అయితే యాడ్ చేస్తాను, పసుపు లేదని అయితే రాసుకుంటాను కదా. ఇంకా ఆ పసుపు మనకు అక్కడ యాడ్ అయిపోతుంది. అలా లేని వస్తువులన్నీ కూడా నాకు పని చేసుకునే టైంలో కనిపించవు కదా, అవన్నీ కూడా నేను అక్కడ రాసుకుంటాను చిట్టీలో అయితే. ఈ విధంగా రాసుకోవడం వల్ల అయితే మనకి చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే మనం గుర్తు అంటే ఒక్కసారిగా రాయాలంటే కొంతమందికి గుర్తుంటాయి, కొంతమందికి గుర్తుండవు. నాకైతే నాలెడ్జ్ అనేది చాలా తక్కువేనండి. అంటే తొందరగా అయితే మర్చిపోతూ ఉంటాను ఎక్కువగా. అసలు మా పిల్లలు పుట్టిన తర్వాత అయితే ఇప్పుడు చాలా మతిమరుపు వచ్చేసింది. ఎక్కడైనా ఏమైనా పెట్టినా కూడా గుర్తుండడం లేదు. ఇంక అందుకే ఇలా బుక్లో అయితే మెయింటైన్ చేస్తూ ఉంటాను, ఏమైనా రాస్తూ ఉంటాను. అంటే సరుకులు అలాంటివన్నీ కూడా ఇందులోనే రాస్తూ ఉంటాను.
మీలో ఎవరైనా కూడా ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు ఉన్నారా? అంటే ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళల్లో ఇలాంటి అలవాట్లన్నీ ఉన్న వాళ్ళు ఉన్నారా? నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోలో మీకైతే ఎప్ప ఎక్కడా కూడా ఏమీ తప్పుగా అనిపించలేదు కదా? ఎక్కడైనా తప్పుగా మాట్లాడితే కనుక క్షమించండి. ఇక్కడైతే చూసారు కదా, నేనైతే సరుకులన్నీ కూడా రాసేసాను. నాకు ఇక్కడ కొన్ని సరుకులు మాత్రమే గుర్తొచ్చాయి, ఇంకా కొన్ని సరుకులు అయితే రాయాలి అని అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. ఇంకా అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా కొంచెం ఏమైనా ఫుడ్ తిందాము అని అయితే అనుకున్నాను. ఇవన్నీ కూడా మధ్యాహ్నం టైంలో నేను అంటే ఇవి చేయకుండా ఉన్నా కూడా వదిలేసినా కూడా ఇంకా అవి సాయంత్రం టైంలో చేసుకోవచ్చు. అలా కాదు మధ్యాహ్నం టైంలోనే చేసుకుందాము అని అయితే మొదలుపెట్టాను. ఖాళీ టైంలో చేసుకున్న పనులన్నీ కూడా ఇవన్నీ. ఇంకా మధ్యాహ్నం టైంలో నేనైతే భోజనం ఏమీ చేయలేదని చెప్పి ఇంకా అప్పుడు ఫుడ్ అయితే తినడానికి తింటూ ఉన్నాను. ఇక్కడ నేను ఏమేమి కర్రీ చేశానంటే చామదుంపల ఫ్రై, అలాగే టమాటో రసం అయితే పెట్టాను. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇక్కడ నేనైతే ఇంకా అలా తింటూ ఉన్నాను, బయటే కూర్చుని తింటున్నాను. ఎందుకంటే చల్లగాలి అసలు చాలా బాగా చల్లగా అయితే ఉంది వ్యూ అన్నది. అసలు ఒక వన్ ఆర్ టూ డేస్ నుండి మాకైతే మబ్బు మబ్బుగా వర్షం పడుతూ, అంటే బాగా వర్షం ఏం పడడం లేదు, చిన్న చిన్నగా తుప్పర పడడం అలా అయితే ఉంటూ ఉంది. వ్యూ అయితే చాలా బాగుంది అసలు, చల్లగాలి వస్తూ ఉంది. ఇంకా నేనైతే అలా ప్రశాంతంగా ఫుడ్ అయితే ఆహ్వాది ఆస్వాదించేశాను. చాలా బాగుంది. ఇంకా అసలు వెదర్ అనేది నాకైతే ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. ఇక్కడ నా ఫేస్లోనే మీకు అర్థమైపోతూ ఉంటుంది నాకు తెలిసి. ఇక్కడ చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో కదా అసలు. ఇక్కడైతే మా కోసం మా అత్తయ్య మామయ్య వాళ్ళు ఊరైతే వెళ్ళారు. వాళ్ళకి ఇంకా అక్కడ మాకు చుట్టాలుంటే పోసుకోళ్ళ లంకలో వాళ్ళైతే మాకు ఇవన్నీ పంపించారు. ఇక్కడ బొప్పాయ అలాగే కొన్ని దబ్బకాయలు పంపించారు మా పెద్ద మామయ్య వాళ్ళైతే. ఇంకా ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా నా పని అయితే క్లోజ్ అయిపోయినట్టే. ఇంకా కోడికి కూడా మేత అయితే పెట్టేశాను. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. పల్లెటూరులో నా లైఫ్ అయితే ఇలాగే ఉంటుంది. మీరందరికీ నచ్చింది అని.